అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త చెప్పారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో అయిన తర్వాత వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే, చూడండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ 1 నుంచి ఇంటింటికి రేషన్ మానేసి రేషన్ డీలర్ల వద్ద రేషన్ తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. మొదటి రోజే 18 లక్షల మంది అయితే రేషన్ తీసుకున్నారు. ఇచ్చే రేషన్లు కూడా 4 సరుకులు ఇవ్వడం జరుగుతుంది. అందులో బియ్యము, కందిపప్పు, పంచదార ఇస్తే రాగులు, లేకపోతే ఇంకో ఏదోటి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇది ఎన్నో తేదీ వరకు ఇస్తారంటే 1వ తేదీ మొదలుకొని 15వ తేదీ వరకు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ యొక్క రేషన్ పంపిణీ అయితే చేస్తారు. రేషన్ డీలర్ వద్ద ఒక QR code లాంటిది పెడతాం జరుగుతుంది. అలాగే ఎవరికైనా ఎటువంటి సందేహాలు వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా వారు అక్కడ ఉన్నటువంటి బోర్డు మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే వెంటనే స్పందించడం జరుగుతుంది. సో ఎటువంటి సమస్య ఉన్నా కూడా దాన్ని పరిష్కరించడం జరుగుతుంది. ఎవరైతే వికలాంగులు, వృద్ధులు ఉన్నారో ఈ మొదటి 5వ తేదీలో కల్లా వారికి రేషన్ ఇంటింటికి రేషన్ డీలర్లు పట్టుకెళ్ళేస్తారు. వారికి ఏదైతే మధ్యాహ్నం సమయంలో ఖాళీ 4 గంటల సమయం ఉందో అప్పుడు. అయితే ఇప్పుడు మనకు వచ్చినటువంటి కొత్త సమస్య ఏంటంటే రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు అయితే ఒక గొప్ప శుభవార్త చెప్పడం జరిగింది. చాలామంది ఎండల్లో ముసలోళ్ళు నెత్తి మీద ఈ యొక్క మూటలు పట్టుకుని వెళ్తుంటే రేషన్ బియ్యం ప్రభుత్వం అది చూసి చలించిపోవడం జరిగింది. సో చాలామందికి ఇది ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే త్వరలోనే రేషన్కు బదులు డబ్బులు పంపిణీ చేస్తామనేది తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కొన్ని ఎన్నికల ఏవైతే ప్రచారాలు ఉంటాయో కొత్తగా జరుగుతున్న ఎన్నికలు అక్కడ ప్రచారం చేసిందనమాట. మీరు రేషను సన్న బియ్యం ఇచ్చుకున్న తెలంగాణలో అమ్మేసుకుంటున్నారు, అలాగే దొడ్డు బియ్యం ఇస్తున్నా కూడా చాలామంది అమ్మేసుకుంటున్నారు. కొంతమంది తినలేకపోతున్నారు, కొంతమంది తెచ్చుకోలేకపోతున్నారు. ఈ సమస్య ఎవరికి లేకుండా గ్యాస్ డబ్బులు ఎలాగైతే 3 విడతలు కలిపి ఒకేసారి ఖాతాలో వేసేస్తున్నామో, అలాగే 12 నెలలకు సంబంధించి రేషన్ సంబంధించి బియ్యము, కందిపప్పు ఎక్కువ ధర కట్టి చౌక ధరలో అందించడం వల్ల ప్రభుత్వం లాస్ అవుతున్న అదే డబ్బులు వీళ్ళకి ఇచ్చినట్లయితే లబ్ధిదారులకి, రేషన్ కార్డుదారులకి వారు నచ్చిన బియ్యం కొనుక్కుంటారు, నచ్చిన కిరాణా సరుకులు కొనుక్కుంటారని ప్రభుత్వం ఆలోచించడం జరుగుతుంది. అది త్వరలోనే మేము సాధ్యాసాధ్యాలు చూసి అమలుపరుస్తామని మంత్రి కొల్లు రవీంద్ర అయితే వివరించడం అయితే జరిగింది. అయితే ఈ నెల 2 నెలలు అయితే చూసి పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఈ యొక్క రేషన్కు బదులు డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. చూద్దాం, దాని గురించి అప్డేట్ రాకని వీడియో చేస్తా. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.